కరీంనగర్ అభివృద్ధిపై నిబద్ధత కలిగిన ఏకైక నాయకుడు బోయినిపల్లి వినోద్ కుమార్ అన్న. కరీంనగర్ పార్లమెంట్ స్థానాన్ని కొందరు సోకాల్ లీడర్లు షెల్టర్గా ఎంచుకున్నారు. కానీ మన వినోద్ అన్న అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉన్నా నేను పార్లమెంట్లోనే ఉండాలి, తెలంగాణకి రావాల్సిన నిధుల కోసం పోరాడాలని కట్టుబడి ఉన్న నాయకుడు. తెలంగాణ ఉద్యమ సమయంలో పదవుల్ని త్యాగం చేసిన నాయకుడు వినోద్ అన్న. తెలంగాణ వచ్చిన తర్వాత కరీంనగర్కి జాతీయ రహదారులు, రైల్వే లైన్లు ఇలా అనేక అంశాలు పార్లమెంట్లో ప్రస్తావించారు, సాధించారు. కరీంనగర్ను స్మార్ట్ సిటీ జాబితాలో చేర్చి అభివృద్ధి ప్రదాతగా నిలిచారు. పార్లమెంట్లో అత్యధిక సమయం మాట్లాడిన ఏకైక నాయకుడు మన వినోద్ అన్న. వ్యక్తిగత దోషాలు గాని చిల్లర కామెంట్లు గాని చేయకుండా రాష్ట్రానికి రావాల్సిన నిధులు, కావాల్సిన పనుల గురించే మాట్లాడే మంచి మనసున్న నాయకుడు వినోద్ అన్న. గత ఎన్నికల్లో గెలిచిన నాయకుడు చేసిన ఘనకార్యాలు చూసాం.
ఒకే విధానం, ఒకే నినాదనం, ఒకే విధా స్లోగన్తోని.
అలాంటివి మళ్లీ పునరావృతం కాకుండా అభివృద్ధి ఎజెండాగా పనిచేసే విద్యాధికుడు వినోదాన్ని గెలిపించుకుందాం. కరీంనగర్తో పాటు తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి పనులు కొనసాగిద్దాం.